హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకు ఇంకో రీడింగ్ తీసుకొని వచ్చాను. ఈ రీడింగ్ ఏంటంటే మీ పర్సన్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి. సో ఈ కరెంట్ ఫీలింగ్స్ అనేది రీడింగ్ చాలా ఇష్టపడతారు అందరూ, అందుకని చెప్పేసి ఈరోజు ఆ రీడింగ్ చేస్తున్నాను అనమాట. మళ్ళీ చాలామంది ఈ టారో కోర్స్ గురించి అడుగుతున్నారు. సో టారో కోర్స్ అనేది వెరీ స్లోగా ఉంటుందండి, ఎందుకంటే 299 రూపీస్ మీకు ఎవరు టారో రీడింగ్ అనేది నేర్పించరు. సో అందుకని చెప్పేసి 299 పర్ మంత్ మీకు 2 వీడియోలు ఒక లైవ్ సెషన్ ఉంటుంది, మెంబర్స్ మాత్రమే అనేసి. అంటే మీరు ఏమైనా డౌట్స్ ఉంటే అడగచ్చు అనమాట. సో ప్రస్తుతానికైతే నా దగ్గర ఒక 12 మెంబర్స్ అయితే ఉన్నారు. వాళ్ళ కోసం అనేసి నేను ఇప్పుడే స్టార్ట్ చేశాను కనుక ఇంకొంతకాలం తర్వాత సెకండ్ లెసన్ కూడా పూర్తయినాక నేను లైవ్ రీడింగ్ అనేది చేస్తాను. చాలామంది 56 59 రూపీస్ అది పే చేశారు, కానీ దానికి టారో కోర్స్ అనేది చెప్పబడదండి. అది ఓన్లీ ఫర్ బ్యాడ్జెస్ అనమాట. మీరు ఫ్యామిలీ మెంబర్ అని చెప్పేసి బ్యాడ్జెస్ ఇచ్చారు. సో నేను అది యూట్యూబ్ వాళ్ళకి చెప్పాను, అది వర్కౌట్ అవ్వట్లేదని. సో ఇప్పుడు 59 199 రూపీస్ వాళ్ళు తీసేశారు. సో ఓన్లీ 299 దాని అబవ్ అనేది మాత్రమే ఇప్పుడు కనిపిస్తుంది. ఓకేనా? సో ఎవరికైతే ఈ 59 రూపీస్ అనేది పే చేశారో ఈ మంత్కి అయితే వాళ్ళకి ఉంటుంది, ఆ బ్యాడ్జెస్ అది కూడా ఉంటాయన్నమాట. నెక్స్ట్ మంత్ నుంచి మీకు అది క్యాన్సిల్ అయిపోతుంది, ఎందుకంటే నేను అది వాళ్ళకి క్యాన్సిల్ చేయమని చెప్పాను కాబట్టి అది మీ మెంబర్షిప్ అనేది క్యాన్సిల్ చేయబడుతుంది. ఓకేనా? 199 రూపీస్ది కూడా నేను క్యాన్సిల్ చేయమని చెప్పాను కాబట్టి అది కూడా క్యాన్సిల్ అయిపోతుంది. ఈ మంత్కి మీకు ఆ 199 అనేది ఉంటుంది. దానికి ఆల్రెడీ నేను వీడియోస్ అనేది పోస్ట్ చేశాను, సో అది మీకు సరిపోతుంది. ఇంకా టారో కోర్స్ చేయాలంటే మాత్రం అది 59 రూపీస్కి 199 రూపీస్కి రాదండి. మీరు కావాలంటే బయట చెక్ చేయండి, అందరూ 25,000 15,000 అలా ఛార్జ్ చేస్తారు. సో నేను అది రీజనబుల్ ప్రైస్లో నా వ్యూవర్స్కి ఇద్దామనేసి నేను డిసైడ్ అయ్యాను అనమాట. మళ్ళీ శివాని గారు ఒక మంచి ఐడియా ఇచ్చారనమాట. ఏంటంటే డైలీ గైడెన్స్ రీడింగ్ చేయండి మేడం అంటేను ఈ రోజు నుండి స్టార్ట్ చేశాను. ఎంతకాలము చేయగలుగుతానో చూద్దాము. ఈ నా వ్యూవర్స్ ఇంట్రెస్ట్ బట్టి నేను కంటిన్యూ చేస్తాను, సరేనా? Let start the reading. So మీ మనసులో ఉండే వ్యక్తిని తలుచుకోండి, వాళ్ళ పేరుని 3 సార్లు అనుకోండి, వాళ్ళని గుర్తు తెచ్చుకోండి. సో వాళ్ళ energies ఎలా ఉన్నాయి ప్రస్తుతానికి, మీ పట్ల వాళ్ళ energies ఎలా ఉన్నాయి? స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి.
The High Priestess, the Chariot, the Empress. Okay, ఈ ముఖ్యంగా ఇప్పుడు మీ వాళ్ళ energies మీ పట్ల ఎలా ఉన్నాయంటే, ఫస్ట్ వాళ్ళ సైన్స్ అనేది చెప్తాను నేను మీకు. కర్కాటక రాశి, కుంభరాశి, వృషభ రాశి, మళ్ళా వృశ్చిక రాశి, సింహరాశి, మీనరాశి ఇవన్నీ కనిపిస్తున్నాయి అన్నమాట. వాళ్ళు ప్రస్తుతానికైతే ఒక చాలా వైజ్గా ఆలోచిస్తున్నారు మీ పట్ల. అంటే ఈ కనెక్షన్ని ఎటువైపు తీసుకువెళ్ళాలి అని చెప్పేసి వాళ్ళకి అర్థం కావట్లేదు. దానివల్ల ఏంటంటే కొంచెం పాజ్ ఇచ్చారు, ఇప్పుడు బ్రేక్ ఇచ్చారు, ఆలోచిస్తున్నారు. వాళ్ళది లవ్వా లస్టా, అసలు మీ యొక్క స్థానం ఏంటి వాళ్ళ లైఫ్లో అనేది చాలా ఆలోచిస్తున్నారు. మీ వ్యక్తి ఎవరైతే ఉన్నారో చాలా ఆలోచన పరులు, దూరంగా ఆలోచించే వ్యక్తి అనమాట. అంటే క్షణికంగా ఆలోచించే మనిషి కాదు, దూరంగా ఇన్ ఫ్యూచర్ ఎలా ఉంటుంది, ఇన్ ఫ్యూచర్ మా ఇద్దరికి సెట్ అవుతుందా లేదా, కంపాటబిలిటీ ఉంటుందా లేదా, లేదంటే మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటారా లేదా అనే దాని గురించి వీళ్ళు ఆలోచిస్తున్నారు. చాలా ఇంటలెక్చువల్గా, మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నారు. సో వాళ్ళకి ఇప్పుడు ఏమర్థమవుతుందంటే మీ ఇద్దరి మధ్యలో చాలా తేడాలు ఉన్నాయనేసి వాళ్ళకి అర్థమవుతుంది. ఇంతవరకు మేబీ మీరిద్దరూ పట్టించుకోలేదేమో, ఆ అట్రాక్షను, ఆ ప్యాషన్ వల్ల మీరిద్దరూ పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు ఈ వ్యక్తి చాలా తేడాలు అనేవి గమనిస్తున్నారు. మీ ఇద్దరి మధ్యలో ఒక ఆలోచన విధానము తేడా ఉండొచ్చు, లేదంటే మీరు చాలా క్లింగి అవ్వచ్చు. ఇక్కడ క్లింగి అంటే చాలామందికి అర్థం కాదు. మీనింగ్ ఏంటంటే మాటి మాటికి మెసేజ్లు పెట్టడము, ఫోన్లు చేయటము, డిస్టర్బ్ చేయటము, వాళ్ళని అంటే నువ్వెందుకు ఫోన్ చేయలేదు, నువ్వేం చేస్తున్నావు, నువ్వు తిన్నావా, పడుకున్నావా, ఇవన్నీ అడుగుతూ ఉంటే వాళ్ళకి ఇరిటేషన్ వచ్చేస్తుంది. ఎవరికైనా వాళ్ళ స్పేస్ అనేది వాళ్ళకి ఉండాలి. లేదంటే ఎలా ఉంటుందంటే వాళ్ళకి ఒక జైలు లాగా, ఒక బందీఖానా లాగా ఉంటుంది. సో దాన్ని క్లింగి అంటారనమాట. అలా మీరు వెంటపడటం అనేది వాళ్ళకి నచ్చటం లేదు. నేను కూడా చూస్తాను కదా, కొంతమందికి నేను పర్సనల్ రీడింగ్స్ చేస్తాను, కానీ వాళ్ళు నన్ను వదలరు అనమాట. ఇంకా అడుగుతూనే ఉంటారు క్వశ్చన్స్. ఒక్కసారి పర్సనల్ రీడింగ్ చేసామంటే ఒక 10 మెయిల్స్, 20 మెయిల్స్ పంపిస్తారు. అంటే ఆన్ టాప్ ఆఫ్ that వాళ్ళు అడుగుతూనే ఉంటారనమాట. ఇంకా రోజు నేను అప్పుడు ఒక దగ్గర ఫుల్ స్టాప్ పెడతాను. అమ్మ నువ్వు పర్సనల్ రీడింగ్ తీసుకున్నావు, ఒకసారికి తీసుకున్నావు, అంతేగాని నీ లైఫ్ లాంగ్ నేను ఆన్సర్లు చెప్తాను, రిప్లై ఇస్తానని మాత్రము ఎక్స్పెక్ట్ చేయొద్దు అనేసి ఫుల్ స్టాప్. అలాంటి వాళ్ళని ఏమంటారంటే క్లింగి అంటారనమాట. అంటే వాళ్ళకి ఏంటంటే వాళ్ళపై వాళ్ళకి కంట్రోల్ అనేది లేదు, వాళ్ళ ఆలోచన శక్తి పైన వాళ్ళ కంట్రోల్ లేదు. అంటే ఇంకా ఆ వ్యక్తి లేకపోతే నేను చచ్చిపోతాను, నేను బతకను, అటువంటి మెంటాలిటీ ఉండే వాళ్ళని క్లింగి అంటారనమాట. సో ఈ వ్యక్తికి అవన్నీ ఆలోచిస్తున్నారు, ఎందుకు ఈ వ్యక్తి నాకు అవసరమా, నా జీవితంలో వీళ్ళ ప్రాముఖ్యత ఏంటి, వీళ్ళ వల్ల నాకు ఉపయోగం ఏంటి, అది ఇది అనేసి చాలా ఆలోచిస్తున్నారు. ప్రస్తుతానికి వాళ్ళు దూరంగా కూడా ఉన్నట్టున్నారు, లాంగ్ డిస్టెన్స్ కూడా కనిపిస్తూ ఉంది. కాకపోతే వాళ్ళకి ఏంటంటే మీలో ఒక ప్రేమించే ఒక వ్యక్తి, ఒక నర్చరింగ్ కేరింగ్ మదరు, ఒక వైఫ్కి ఏ లక్షణాలు ఉండాలో ఆ లక్షణాలన్నీ మీలో ఉన్నాయి. ఒక ఫెమినైన్ క్వాలిటీస్, ఒక సున్నితత్వము, ఒక అంటే మదర్కి ఎలా కేరింగ్ ఉంటుందో అవన్నీ మీ దగ్గర ఉన్నాయన్నమాట. సో దీనివల్ల వీళ్ళు కన్ఫ్యూజన్లో ఉన్నారు. దానివల్ల ఏంటంటే వాళ్ళు సైలెంట్గా కూర్చొని ఆలోచిస్తున్నారు, అనలైజ్ చేస్తున్నారు, అసలు ఈ కనెక్షన్ ఎంతవరకు కరెక్టు, ఎంతవరకు ముందుకు వెళుతుంది అనే దాని గురించి వాళ్ళు ఆలోచిస్తున్నారనమాట. ఓకే, ఇంకా చూద్దాము వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్. ఇవి వాళ్ళ current energies అనమాట. ఇప్పుడు కరెంట్ ఫీలింగ్స్ చూద్దాము. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. మా వ్యూవర్స్ యొక్క పర్సన్ వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? నా వీడియోని ఎవరైతే లైక్ చేశారో, కామెంట్స్ పెడుతున్నారో అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. నేను ఫస్ట్ టైం ఈరోజు వీడియో పెట్టాను, నేను కూడా కనిపించాను అనమాట. సో మీరు అందరూ లైక్ చేశారు, దానికి చాలా చాలా thanks అండి. Okay, Judgement, the Emperor, the Magician, Nine of Swords, Four of Pentacles. Okay, bottom of the deck వచ్చేసి నైన్ ఆఫ్ పెంటికల్స్ అనమాట. ఎక్కడో ఈ కనెక్షన్లో వాళ్ళు అలోన్గా ఫీల్ అవుతున్నారండి, ఒంటరిగా ఫీల్ అవుతున్నారు. అంటే మీ ఇద్దరు కనెక్షను ఉండొచ్చు, ఇద్దరు ఒక టుగెదర్ ఉండొచ్చు, లెస్ కాంటాక్ట్ అవ్వచ్చు, కానీ వాళ్ళు ఎక్కడో ఒక ఒంటరితనంగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే మీ లోకంలో మీరు ఉన్నారు, మీరు ఎంజాయ్మెంట్, అసలు మీరు వన్ వే ట్రాఫిక్ అనమాట. అంటే నా వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆలోచన విధానం ఎలా ఉందంటే వాళ్ళు ఏది ఆలోచించుకునే అదే కరెక్ట్ అనమాట. వాళ్ళకి ఇంకా ఎదుటి వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళు ఏ పరిస్థితిలో ఉన్నారు, సో నాకు నువ్వు ఫోన్ చేయాలి అంటే ఫోన్ చేయాలి అంతే. సో అది వాళ్ళు ఏమైనా అయిపోయి, వాళ్ళు మీటింగ్లో ఉండనివ్వండి, లేదంటే ట్రాఫిక్లో ఉండనివ్వండి, లేదంటే ఏదైనా గొడవలో ఉండనివ్వండి, కానీ మీకు మాత్రం మీ ఫోన్ కాల్ మీకు వచ్చేయాలి, మీ మెసేజ్ మీకు వచ్చేయాలి, రొమాంటిక్గా వాళ్ళు మెసేజ్ చేయాలి. సో దానివల్ల ఏంటంటే వీళ్ళు తన ఫీలింగ్స్ ఏవి చెప్పలేకపోతున్నారనమాట. అంటే మీకు నచ్చిన విధంగా ఉండడానికి ట్రై చేసి ట్రై చేసి వాళ్ళ సెల్ఫ్ అనేది కోల్పోతున్నారు. నాకు ఇక్కడ ఒకటి గుర్తొస్తుంది ఎగ్జాంపుల్ ఏంటంటే, బొమ్మరిల్లో సిద్ధార్థ్ వచ్చి ప్రకాష్ రాజ్ని అడుగుతారు కదా, ఎంతసేపు నువ్వు చెప్పినట్లే నేను ఉండాలి కానీ నా సొంతగా ఆలోచించడం నా ఇది లేదు అన్నట్లుగా మీరు వాళ్ళని అంత డామినేట్ చేసేస్తున్నారనమాట. సో దానివల్ల ఏంటంటే వాళ్ళకి సఫోకేటింగ్గా ఉంది, ఒక బందీలాగా ఒక జైలు లాగా అనిపిస్తూ ఉంది. వాళ్ళు అనుకుంటున్నారు నేను మళ్ళీ ఈ కనెక్షన్లో వెనక్కి వెళ్ళటం అవసరమా, వెనక్కి వెళ్తే నేను హ్యాపీగా ఉంటానా అనేది వాళ్ళు మెయిన్గా ఆలోచిస్తున్నారనమాట. చాలా ఆలోచిస్తున్నారు, రాత్రి ఏడుస్తున్నారు, నిద్ర పట్టట్లేదు, వాళ్ళకి ప్రాబ్లంగా ఉంది, కొంతమందికి అయితే డిప్రెషన్లో ఉన్నారు, హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. ఏంటంటే వాళ్ళు మీ దగ్గరికి రాలేకపోతున్నారు, మిమ్మల్ని దూరంగా ఉండలేకపోతున్నారు, వాళ్ళకి అటాచ్మెంట్ ఉంది. ఇది లవ్ అనండి కానీ అటాచ్మెంట్ ఉంది. సో లవ్ వేరు, అటాచ్మెంట్ వేరు అనమాట. ఎందుకంటే వాళ్ళకి మీరు లేకుండా ఉండలేను అన్నంతగా అడిక్షన్ అయిపోయింది, రోజు కలవడము, మాట్లాడటము, తిరగటము. సో దీనివల్ల ఏంటంటే వాళ్ళకి మీరు ఒక ఎడిక్షన్ లాగా అయిపోయారనమాట. సో ఇప్పుడు వదిలి ఉండాలంటే, వదిలేయాలంటే కూడా వాళ్ళకి చాలా కష్టంగా ఉంది. చాలా బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు, రాత్రి నిద్ర పట్టట్లేదు. ఒక విధంగా అయితే మీరు రీయూనియన్ అవ్వాలని కోరుకుంటున్నారు, మళ్ళా ఒక మేనిఫెస్ట్ చేస్తున్నారు మిమ్మల్ని. కాకపోతే ఏంటంటే వాళ్ళ ఫీలింగ్స్ అనేవి బయట పెట్టట్లేదు, వాళ్ళు ఇంట్రోవర్ట్. ఎందుకంటే ఒకవేళ వాళ్ళు చెప్పినా సరే మీకు వినే అర్హత ఉందా లేదా, లేదంటే మీకు వినే అంత కెపాసిటీ ఉందా లేదా, ఎందుకంటే వాళ్ళకి చెప్పలేకపోతున్నారు. ఈ కనెక్షన్లో ఏమైపోయిందంటే వాళ్ళకి ఒక సఫికేషన్ అనేది నాకు క్లియర్గా తెలుస్తూ ఉంది. సో ఎంతసేపు మీ స్వార్థము, మీ ఆలోచనలే తప్పనించి వాళ్ళకి మీరు ఒక ఫ్రీడమ్ అని ఇవ్వలేదు. వాళ్ళకి ఎక్కడికి వెళ్ళినా సరే మీరు నీడలాగా ఉండటము, వాళ్ళని స్పై చేయటము, అనుమానపడటము, వాళ్ళని అంటే ఇంకా రకరకాలుగా అనమాట. కొంతమంది అయితే ఎక్కడున్నావు వీడియో కాల్ చేయి చూద్దాము, సో ఈ విధమైన అనుమానాలు కూడా ఉన్నాయన్నమాట. సో దానికి వాళ్ళు చాలా ఒక విధంగా అయితే బాధపడుతున్నారు, ఒక విధంగా సిగ్గుపడుతున్నారు, ఏంటి నేను ఇలాంటి కనెక్షన్లోగా ఇరుక్కున్నాను అని చెప్పేసి. కాకపోతే ఈ వ్యక్తి అయితే ఇంకా తన పవర్లోకి రావాలి అనుకుంటున్నారు. ఒక నర్చరింగ్, కేరింగ్, డామినేటింగ్, కొంచెం కంట్రోలింగ్ దీనిలోకి రావాలి అనుకుంటున్నారు వాళ్ళు. దానికోసమని ఆలోచిస్తున్నారు అన్నమాట ప్రస్తుతానికి. కాకపోతే వాళ్ళు నోయింగ్లీ are annoyingly ఈ కనెక్షన్ అయితే మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఈ కనెక్షన్ మీరు మళ్ళీ వాళ్ళ లైఫ్లోకి రావాలి, యూనివర్స్ని అడుగుతున్నారనమాట. ఎలాగైనా సరే నాకు నచ్చిన విధంగా ఆ వ్యక్తి మారితే కనుక మా ఇద్దరిని కలుపు అన్నట్టుగా. ఇక్కడ జడ్జిమెంట్ కార్డులో చూస్తే వీళ్ళు ఫ్రీడమ్ కోరుకుంటున్నారండి. ఇక్కడ ఫ్రీడమ్ కోరుకుంటున్నారనమాట. అంటే వాళ్ళ మనసులో ఉండే ఆత్మ ఒక బందీలాగా ఫీల్ అవుతా ఉన్నారనమాట. అదేంటంటే ఒకవేళ యూనియన్ జరిగితే కూడా వాళ్ళు వాళ్ళని వాళ్ళలాగా బతకనిస్తారా లేదా అన్నట్టుగా. ఎందుకంటే ఇక్కడ వాళ్ళకి ఫ్రీడమ్ అనేది లేదు, ఒక సంకెళ్ళు వేసినట్టు చేతులకి వాళ్ళు ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు. ఆ ఫ్రీడమ్ లేక ఇది కొంతమంది వైఫ్ అండ్ హస్బెండ్ కూడా చూస్తుండొచ్చండి. సో దానివల్ల వాళ్ళు ఆలోచిస్తున్నారు అసలు ఏం చెయ్యాలి, ఈ మనిషి మారుతారా లేదా, ఎలాగుంటారు, ఈ అనుమానము, ఈ గొడవలు, ఇవన్నీ చాలామంది పోలీస్ కేసుల వరకు వెళ్ళిపోయారనమాట. సో దానికని చెప్పేసి వాళ్ళు చాలా బాధపడుతున్నారు. Three of Wands, Seven of Wands, Five of Swords, Knight of Pentacles, Nine of Wands, the Magician. Okay, ఇది బాటమ్ ఆఫ్ the deck లాగా తీసుకుందాము. ఓకే, మెజిషియన్ 2 సార్లు వచ్చింది కాబట్టి వాళ్ళైతే ఈ కనెక్షన్ని ఒక విధంగా మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఏదో ఒక విధంగా ఒక ట్రిక్ చేయటము, ఒక చమత్కారం చేయటము, అంటే మిమ్మల్ని ఏదో ఒక విధంగా తనకు నచ్చిన విధంగా మార్చుకోవాలి అన్నట్టుగా వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. ఎందుకంటే ఇది కనెక్షన్ అనేది ఒక సోల్మేట్ కనెక్షను, అంటే ఇద్దరూ బాగా ఒకరికొకరు అలవాటు పడిపోయారు, ఎడిక్ట్ అయిపోయారు అనమాట. దానికి మిమ్మల్ని వదలాలంటే కూడా వాళ్ళకి చాలా కష్టంగా ఉంది. సో దూరంగా ఉన్నారు ప్రస్తుతానికి, ప్లాన్ చేస్తున్నారు ఏ విధంగా నేను దగ్గర అవ్వగలుగుతాను, ఏ విధంగా ఈ నా వ్యక్తికి దగ్గర అవుతాను, ఎలా ఏం చేస్తే మా ఇద్దరి మధ్యలో కనెక్షన్ అనేది బాగుంటుంది అనేది వాళ్ళు ప్లానింగ్ అయితే చేస్తున్నారు. ఏదో ఒకలాగా ఈ కనెక్షన్ ముందుకు తీసుకువెళ్ళాలి, సక్సెస్ చేయాలి అనేది అయితే కోరుకుంటున్నారు. కాకపోతే ఇక్కడ గొడవలు ఎక్కువైపోయినాయి. Five of Swords, Seven of Wands, వాళ్ళు సెల్ఫ్ డిఫెన్స్లోకి వెళ్ళిపోయారు. మీరు ఎంత అయితే క్వశ్చన్ చేస్తారో వాళ్ళని, ఎంత అయితే గొడవ పెడతారో వాళ్ళు అంత దూరం వెళ్ళిపోతున్నారు అనమాట. ఇంకా వాళ్ళు అవును నేను చేస్తాను అయితే ఏంటి, ఓకే నేను తిరుగుతాను అయితే నీకేంటి అన్నట్టుగా మొండితనంగా తయారైపోయారు అనమాట. ఒక మొండితనంగా తయారైపోయి ఇంకా వాళ్ళకు కూడా ఈ కనెక్షన్లో కొంచెము పై చెయ్యి అనేది కావాలి, అంటే వాళ్ళకి విక్టరీ అనేది కావాలి, వాళ్ళకి ఒక గెలుపు అనేది కావాలి. నేను కరెక్టు, నన్ను అంటే ఎవరికైనా ఒక మర్యాద అనేది ఉండాలి కదండి. అది ఏ కనెక్షన్ అయినా కానీ, తల్లి కొడుకు అవనివ్వండి, వైఫ్ అండ్ హస్బెండ్ అవనివ్వండి, అన్నా చెల్లి అవనివ్వండి, ఎవరికైనా వాళ్ళకు ఉండే రెస్పెక్ట్ వాళ్ళకు ఉండాలి. అది లేనప్పుడు వాళ్ళకి చాలా కష్టమైపోతుంది. సో దానివల్ల నాకు ఇక్కడ కొంతమంది మోస్ట్లీ నాకు ఇక్కడ వైఫ్ అండ్ హస్బెండ్ energies ఎక్కువ కనబడుతున్నాయి. ఈ వ్యక్తి మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోవడమో దూరంగా వెళ్ళిపోవడమో జరిగింది. ఇప్పుడు మెల్లమెల్లగా మెల్లమెల్లగా వద్దామని చూస్తున్నారు, ఇంకా బయలుదేరలేదు కానీ వెయిట్ చేస్తున్నారు, అన్నీ గమనిస్తున్నారు. నిజంగా నేను వెళ్ళొచ్చా లేదా, వెళ్తే మళ్ళీ అవే సేమ్ రిపీట్ అవుతే ఎలాగ నా పరిస్థితి. ఇక్కడ ఎక్కడా కానీ కప్స్ లేవు చూడండి. అంటే ఏంటంటే వాళ్ళకి ఎక్కడా ప్రేమ అనే ఆలోచన లేదు ప్రస్తుతానికి.
ఒక మెటీరియలిస్టిక్గా ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారు. వాళ్ళకి ఏంటంటే ఒక ఏమంటారు self respect, ego, pride. So వాళ్ళైతే వాళ్ళకే వాళ్ళు ముందుకు రావాలి అనుకోవటం లేదు. వస్తేనే కూడా పరిస్థితులు ఎలా ఉంటాయి అనే దాని గురించి వాళ్ళకి చాలా ఆందోళనగా ఉంది. ఒకవేళ మీకై మీరు కాల్ కానీ టెక్స్ట్ కానీ చేస్తారు, సారీ చెప్పాలి అని వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఏదో ఒక మిస్టేక్ అయితే జరిగింది. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే అది మీరే చేసిన మిస్టేకు, మీ సైడ్ నుంచే జరిగిన మిస్టేకు, వాళ్ళ తప్పేమీ లేదు, ఈ కనెక్షన్ ఇలా అయిపోవడానికి కారణము మీరే అన్నట్టుగా వాళ్ళు బ్లేమ్ అయితే మీ పైన వేస్తున్నారు. దానికోసం అని చెప్పేసి వాళ్ళు అలాగా ఎదురు చూస్తున్నారు. వాళ్ళకి అసలు ఎదురు చూసి చూసి చాలా టైర్డ్ అయిపోయారు. కానీ మీ దగ్గర నుంచి మీలో మార్పు వస్తుందా, మీరు ఏమైనా వాళ్ళకి ఒక మంచి సిగ్నల్ ఇస్తారా, అంటే నేను మారాను, సారీ, మళ్ళీ మన ఇద్దరం కలుద్దాము అని మీరు ఏమైనా చెప్తారా అని చెప్పేసి వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. ఆ వెయిటింగ్ అనేది అలాగే ఉండిపోతుంది కానీ అది ముందుకు వెళ్ళట్లేదు అనమాట. సో ప్రస్తుతానికి నాకు ఒక స్టక్ ఎనర్జీ కనిపిస్తుంది వాళ్ళ ఫీలింగ్స్లో. సో ఫైనల్గా ఒక రొమాంటిక్ ఏంజిల్స్ కార్డ్స్ తీసేసి రీడింగ్ అనేది ఫినిష్ చేద్దాం. Oracle cards, romance angel oracle cards తీస్తాము. వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు మీకు, ఏంజిల్స్ ఏం చెప్పాలనుకుంటున్నారు, వాళ్ళ గైడెన్స్ ఏంటి, రొమాన్స్ ఏంజిల్స్ ఏం చెప్పాలనుకుంటున్నారు మీ లవ్ కనెక్షన్ గురించి. స్పిరిట్స్ అండ్ ఏంజిల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. Children, okay, your love life is being affected by children. కొంతమందికి సింగిల్ పేరెంట్ అవ్వచ్చండి, దానివల్ల కూడా మీకు చిల్డ్రన్ అనేది ఈ కనెక్షన్కి అడ్డుపడుతున్నారు. Free yourself, it's time to take back control of your life. Deception, someone is wearing a false mask, self mask in this relationship. Okay, so వాళ్ళు ఎవరో ఒకళ్ళు, వాళ్ళు అవ్వచ్చు, మీరు అవ్వచ్చు, ఏదో ఒక సెల్ఫ్ డిసెప్షన్ మాస్క్ వేసుకున్నారంటే వాళ్ళ మనసులో యాక్చువల్గా ఏముంది అనేది చెప్పకుండా బయటికి వేరే విధంగా యాక్ట్ చేస్తున్నారనమాట. Worth waiting for, divine timing is at work in your love life. Okay, so మీరు వెయిట్ చేస్తే కనుక మీకు యూనివర్స్, ఏంజిల్స్ అనేది ఒక ఆన్సర్ అనేది చూపిస్తారు, మీకు ఒక సొల్యూషన్ అనేది దొరుకుతుంది.
Love yourself first. Your self respect makes you more romantically attractive. Okay, మిమ్మల్ని మీరు లవ్ చేసుకోండి ఫస్ట్. వాళ్ళ గురించి ఆలోచించి ఆలోచించి మీకు అసలు మీ పైన ధ్యాస అనేది పోయింది. సో మీరు సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటేనే, మీరు వాళ్ళ వెంటపడి చేసి చేసి చేస్తే మీ వాల్యూ పోతుంది, మీ రెస్పెక్ట్ పోతుంది. సో మీరు ముందు మిమ్మల్ని మీరు రెస్పెక్ట్ చేసుకుంటే కనుక అప్పుడు మీరు రొమాంటిక్గా అట్రాక్టివ్గా ఉంటారనమాట. Stay optimistic about your love life. Positive thinking and faith will bring you romance. Okay, మీరు ఆలోచనలు అనేవి పాజిటివ్గా పెట్టుకోండి, మీరు సైలెంట్గా ఉండండి. ఖచ్చితంగా ఈ పాజిటివ్ థింకింగ్ వల్ల మళ్ళీ మీ రొమాన్స్ అనేది వెనక్కి వస్తుంది. ఓకే, ఇదండి ఇవాళ reading, current feelings of your person. So మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you everyone. See you tomorrow with another reading. Thank you.